ఏదైతే మీరు ఏదైనా ధర్నా చేయాలన్నా, దీక్ష చేయాలన్నా, ఆ రోజు 2019 2024 నీ పరిపాలన 5 సంవత్సరాల్లో నీ ముఖ్యమంత్రి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో ఆ రోజు 3850 క్యూసెక్లకు అవసరమైనటువంటి మోటార్లు హెచ్ఎన్ఎస్ఎస్లో రెడీగా ఉన్నప్పటికీ కూడా 5 సంవత్సరాల్లో ఉన్న మోటార్లు కూడా ఉపయోగించుకోకుండా కేవలం 1800 2000 క్యూసెక్లు మాత్రమే తీసుకుని ఆ యొక్క హెచ్ఎన్ఎస్ఎస్కి దగా చేసినటువంటి తాడేపల్లి ముందు నువ్వు ధర్నా చేయాలి తప్ప ఇప్పుడు కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా రెండవది ఏదైతే ఆ రోజు 2019 2024 ఈ చెరువుల మాదిరిగానే ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ని వైండింగ్ చేస్తా ఉన్నా, లైనింగ్ చేస్తా ఉన్నా, 6200 క్యూసెక్లకి నీరు పెంచుతూ ఉన్నానని చెప్పి మరి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చాడు అధ్యక్ష. కానీ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి పని కానీ ఒక్క తట్ట మట్టి కూడా పని చేయనటువంటి నీ మరి ఏదైతే నీ ఎక్స్ మినిస్టర్ సీఎం ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ ఇంటి దగ్గర ధర్నా చేయాలి తప్ప ఈరోజు మేము అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనతోటి బడ్జెట్ సహకరించకపోయినప్పటికీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు బడ్జెట్లో చూస్తే అధ్యక్ష మరి దగ్గర దగ్గర 3040 కోట్ల అధ్యక్ష. అంటే ఏదైతే 2300 కోట్ల రూపాయలు హెచ్ఎన్ఎస్ఎస్కి, అదేవిధంగా కరెంటు బిల్లుల నిమిత్తం కూడా అధ్యక్ష. అంటే హెచ్ఎన్ఎస్ఎస్ నిర్మాణం సంగతి అటుంచి కనీసం ఎత్తిపోతలకు సంబంధించి కరెంటు బిల్లులు కూడా గత ప్రభుత్వం చెల్లించలేనిటువంటి స్థితిలో ఈవేళ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద అత్యధికంగా మరి ఏదైతే 3040 కోట్లు కేటాయించామని అంటే అది ఓన్లీ హెచ్ఎన్ఎస్ఎస్ అధ్యక్ష. అంటే ఈ యొక్క రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇదే ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.